ఆదికాండము ఐదవ అధ్యాయం. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల ముప్పది రెండు. అప్పుడు అతడు మృతి పొందెను. షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఎనోషును కనెను. ఎనోషును కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. షేతు బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల పన్నెండేండ్లు. అప్పుడతడు మృతి నొందెను. ఎనోషు తొంభై సంవత్సరములు బ్రతికి కయ్యేనును కనెను. కయ్యేనును కనిన తరువాత ఎనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎనోషు దినములన్నీయు తొమ్మిది వందల ఐదేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. కయ్యేనును డెబ్బది ఏండ్లు బ్రతికి మహలలేలును కనెను. మహలలేలును కనిన తరువాత కయ్యేనాను ఎనిమిది వందల నలభై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. కయ్యేనాను దినములన్నీయు తొమ్మిది వందల పది ఏండ్లు. అప్పుడతడు మృతి నొందెను. మహలలేలు అరవై ఏండ్లు బ్రతికి ఏరేదును కనెను. ఏరేదును కనిన తరువాత మహలేలు మహలలేలు అరవై ఐదేండ్లు బ్రతికి ఏరేదును కనెను. ఏరేదును కనిన తరువాత మహలలేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు దినములన్నీ ఎనిమిది వందల తొంభై ఐదేండ్లు. అప్పుడు అతడు మృతి నొందెను. హేరోదు నూట అరవై రెండేండ్లు బ్రతికి హనోకును కనెను. హనోకును కనిన తరువాత హేరోదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. హేరోదు దినములన్నీయు తొమ్మిది వందల అరవై ఏండ్లు. అప్పుడతడు హేరోదు దినములన్నీయు తొమ్మిది వందల అరవై రెండేండ్లు. అప్పుడతడు మృతి నొందెను. హానోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఐదేండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీయు మూడు వందల అరవై ఐదేండ్లు. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. మెతూషెల నూట ఎనభై ఏండ్లు బ్రతికి లెమెకును కనెను.
మెతూషెల లేమెకును కనిన తరువాత ఏడు వందల ఎనభై రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెల దినములన్నీయు తొమ్మిది వందల అరవది తొమ్మిది ఏండ్లు. అప్పుడతడు మృతి నొందెను. లేమెకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని, భూమిని యెహోవా శపించిన అందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములలో మన పని విషయములలో ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని అతనికి నోవాహు అను పేరు పెట్టెను. లేమెకు నోవాహును కనిన తరువాత ఏ నూట తొంభై ఐదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లేమెకు దినములన్నీయు ఏడు వందల డెబ్బై ఐదేండ్లు. అప్పుడతడు మృతి నొందెను. నోవాహు ఐదు వందలేండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను.